జై శ్రీరామ్. ఇది చెంగిచెర్ల మండి రోడ్డు, పిట్టల బస్తీ. తీవ్రంగా మహిళలను గాయపరిచిన వాళ్ళని ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు పోలీసులు. కేవలం తూతూ మంత్రంగా స్టేషన్ బెయిల్ సెక్షన్లు పెట్టి అది కూడా ఒక్కరిని కూడా ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. వీడియో ఆధారాలు ఉన్నాయి, దాడులు చేస్తున్నప్పుడు తీసిన వీడియోలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, అందరి దగ్గర. కానీ ఇప్పటి వరకు దాడి జరిగి ఒక రోజు గడుస్తున్నా కూడా పోలీసులు ఇంకా వాళ్ళని అరెస్ట్ చేసే సాహసం చేయట్లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంకా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే మన తెలుగు మీడియా సిగ్గు లేకుండా ఇప్పటి వరకు ఒక ఒక మాస్ బస్తీ, ఒక నిరుపేదల బస్తీ మీద దాడి జరిగితే కనీసంగా గర్భిణీ మహిళలను కూడా తలలు పగలగొడితే మీడియాలో కనీసం వార్త రాలేదు. ఇంతగా తెలుగు మీడియా అమ్ముడుపోయిందని చాలా బాధ అనిపిస్తున్నది. కాబట్టి హిందూ సమాజమా, మీరు మేల్కోండి. ఈ మీడియాను, ఈ పోలీసులను నమ్మితే హిందూ సమాజం బతకలేదు. కాబట్టి వెంటనే పోలీసులు అరెస్ట్ చేయాలి. మహిళలను గాయపరిచిన వాళ్ళను, గర్భిణీ స్త్రీల తలలు పగలగొట్టిన వాళ్ళను కూడా అరెస్ట్ చేయకుండా చోద్యం చూస్తున్నది పోలీస్ వ్యవస్థ. ఇటువంటి పోలీస్ వ్యవస్థ మధ్య హిందూ సమాజం బతకడం ఈరోజు చాలా బాధాకరమైన విషయము.
ప్రజలారా, చెంగిచెర్ల చెర్లపల్లి జైలు అవతల మూడు కిలోమీటర్ల దూరంలో మొన్న జరిగిన సంఘటన కోసం మేము ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ మేము వచ్చి ఇక్కడ సర్వే చేయంగా ఇక్కడ ఎలాంటి సమస్య కనబడడం లేదు. యథావిధిగానే అందరూ చాలా బాగున్నారు. కానీ న్యూస్లలో మాత్రం చాలా దారుణంగా వస్తున్నాయి. అంటే అక్కడ ఏదో జరిగిపోయింది అన్నట్టు చెప్తున్నారు, కానీ అలాంటి ఏం లేవు. అక్కడ సిఐ గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత సిఐ గారితో మాట్లాడడం జరిగింది. సిఐ గారు అంటున్నారు ఇక్కడ ఎలాంటి సమస్యలు లేవు, కానీ మీడియా వాళ్ళు వచ్చేసి మరి ఇతర నాయకులు వచ్చేసి చాలా దీని ఇష్యూ చాలా పెద్దగా చేస్తున్నారని చెప్పుకుంటూ రావడం జరిగింది. అక్కడ విచారించగా లోపటికి అనుమతిస్తలేరు ఎవరి ఏ రిపోర్టర్ గానీ. ఇక్కడ విచారించగా ఇక్కడ ఎలాంటి సమస్య లేదు, బయట రాజకీయ నాయకులు మీడియా వాళ్ళే దీన్ని పెద్దగా చేస్తున్నారని స్థానికులు చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ ఎలాంటి సమస్య లేనప్పుడు ఆ, తప్పుగా చూపెట్టడం మీడియా తప్పని చెప్పేసి స్థానికులు కూడా ఆరోపణ చేస్తున్నారు. చిన్న ఇష్యూతో ఇంత పెద్దగా అయింది. మరి ఇంత పెద్దగా అయిన దాన్ని మళ్ళీ సానుకూలంగా అందరూ బాగానే ఉన్నారు, కానీ రోజుకో నాయకుడు వచ్చేసి ఇక్కడ గడబడి చేస్తున్నారని చెప్పేసి స్థానికులు తెలియజేస్తున్నారు. మరి ఇక్కడ ప్రజలు కూడా ఆలోచించాల్సిందే. మరి చిన్న ఇష్యూను చాలా పెద్దగా చేసేసి దీన్ని ఏదో పాకిస్తాన్ ఇండియా కొట్లాడినట్టు చూపెడుతున్నారని చెప్పేసి స్థానికులు ఆరోపణ చేస్తున్నారు. మరి ఇక్కడ జరిగిన సంఘటనలో మనం ఇక్కడ చూస్తున్నాం కదా, పక్కన ఎలా కొట్టుకుంటున్నారు. చిన్న సమస్య ఒక్క రెండు నిమిషాలు హిందువులు అయినా అయిపోతుంది, రెండు నిమిషాలు ముస్లిం వాళ్ళు అయినా అయిపోతుంది. ఇక్కడ ఎవరు ఎవరైనా సరే ఒక ఐదు నిమిషాలు ఓపిక పడితే ఈ సమస్య ఉండేది కాదు. మరి ఈ సమస్య ఎందుకు ఉంది అంటే ఇక్కడ మరి రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఆగితే మరి ఇలాంటి సమస్య రాకపోయేది. ఈ కొట్టుకోవడం వరకు ఎందుకు వచ్చిందంటే నోరు జారడం వల్ల అని చెప్పేసి కొందరు స్థానికులు చెప్తున్నారు. వాళ్ళు నమాజ్ చేసుకున్నంత వరకు వీళ్ళు పాటలు ఆపినట్టు సమాచారం తెలుస్తుంది. ఆ నమాజ్ అయిపోయిన తర్వాత కూడా బయటకు వెళ్ళిన తర్వాత వీళ్ళు సాంగ్స్ పెట్టుకోవడం జరిగిందంట. మరి అప్పుడు వాళ్ళు ఎందుకు అలా చేశారు అని చెప్పేసి ఆరా తీస్తుంటే సరైన సమాధానం దొరకడం లేదు. మరి అంతా బాగానే ఉంది, మరి ఇక్కడైతే ఇప్పుడు ఎలాంటి సమస్య లేదు అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నారు. మరి ఇక్కడ చూస్తుండండి విజువల్స్ ఎట్లా కొట్టుకుంటున్నారు. ఆడవాళ్ళకు కూడా చాలా దెబ్బలు తగిలాయని చెప్పేసి ఇక్కడ చాలా మంది చెప్తున్నారు. మరి వాళ్ళను హాస్పిటల్ తరలించారంట. మరి అవి కూడా చాలా రోజులు అవుతుంది. ఇది ఆ హోలీ కంటే ఒక్క రోజు ముందు ఆదివారం రోజు జరిగిందంట. ఆదివారం జరిగితే ఇది ఇంత పెద్ద ఇష్యూ కావడానికి కారణము ఓపిక లేకపోవడమే అని చెప్పేసి స్థానికులు తెలియజేస్తున్నారు. అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నమాజ్ చేసేటప్పుడు ఒక పది నిమిషాలు హిందువులు ఆపినా సరే సరే మరి హిందువులు ఆపిర్రు అని చెప్పేసి ఇక్కడ సమాచారం వస్తుంది. హిందువులైనా ముస్లింలైనా పది నిమిషాలు ఓపికతోటి ఆలోచించేసి అడుగు ముందుకేయండి. మీ ద్వారా ఇతర యావత్ తెలంగాణలో పెద్ద ఏదో జరిగినట్టు ఇక్కడ ఊహించుకుంటున్నారు. పెద్ద ఇక్కడ ఏదో కొట్టుకొని సమాచారాలు వస్తున్నాయి బయటకు. జరిగింది మాత్రం ఇక్కడ ఏం లేదు. దీన్ని చాలా మంది గ్రహించాలి. ఆలోచనతోటి వెళ్తే ఇలాంటి సమస్యలు రావని చెప్పేసి ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మరి మొత్తం తెలంగాణ యావత్ తెలంగాణలో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నమాజ్ చేసే ముందు ఒక్క ఐదు నిమిషాలు మన టైం కాదని చెప్పేసి ఓపిక పడితే ఇలాంటి సమస్యలు ఉండవు. మరి నమాజ్ చేసుకునే వాళ్ళు కూడా సౌండ్ దానికి పోయి రిక్వెస్ట్ చేసి ఆపుకోవడం వాళ్ళ బాధ్యత, ఆపడం మన బాధ్యత. ఇది అర్థం చేసుకుంటే మాత్రం ఎవరికి ఏ బాధ ఉండదని చెప్పేసి స్థానికులు ఆరోపణ చేస్తున్నారు. ఆవేశాలతో పోతే అడ్డంగా బుక్ అయిపోతారు. తెలంగాణలో ఎవరైనా సరే కొంచెం ఆలోచించండి, ఆలోచించి ముందు అడిగేయండి. యావత్ భారతదేశంలో ప్రతి ఒక్క స్థలంలో ముస్లిం హిందువులు ఉన్నారు. అందరూ కలిసికట్టుగా ఉంటేనే మనకు చాలా మంచిదని ఇక్కడ స్థానికులు చెప్పడం జరుగుతుంది. జై హింద్. ప్రజలారా, చెంగిచెర్ల చెర్లపల్లి జైలు అవతల మూడు కిలోమీటర్ల దూరంలో మొన్న జరిగిన సంఘటన కోసం మేము ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ మేము వచ్చి ఇక్కడ సర్వే చేయంగా ఇక్కడ ఎలాంటి సమస్య కనబడడం లేదు. యథావిధిగానే అందరూ చాలా బాగున్నారు. కానీ న్యూస్లలో మాత్రం చాలా దారుణంగా వస్తున్నాయి.
అంటే అక్కడ ఏదో జరిగిపోయింది అన్నట్టు చెప్తున్నారు, కానీ అలాంటి ఏం లేవు. అక్కడ సిఐ గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత సిఐ గారితో మాట్లాడడం జరిగింది. సిఐ గారు అంటున్నారు ఇక్కడ ఎలాంటి సమస్యలు లేవు, కానీ మీడియా వాళ్ళు వచ్చేసి మరి ఇతర నాయకులు వచ్చేసి చాలా దీని ఇష్యూ చాలా పెద్దగా చేస్తున్నారని చెప్పుకుంటూ రావడం జరిగింది. అక్కడ విచారించగా లోపటికి అనుమతిస్తలేరు ఎవరి ఏ రిపోర్టర్ గానీ. ఇక్కడ విచారించగా ఇక్కడ ఎలాంటి సమస్య లేదు, బయట రాజకీయ నాయకులు మీడియా వాళ్ళే దీన్ని పెద్దగా చేస్తున్నారని స్థానికులు చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ ఎలాంటి సమస్య లేనప్పుడు ఆ, తప్పుగా చూపెట్టడం మీడియా తప్పు అని చెప్పేసి స్థానికులు కూడా ఆరోపణ చేస్తున్నారు. చిన్న ఇష్యూతో ఇంత పెద్దగా అయింది. మరి ఇంత పెద్దగా అయిన దాన్ని మళ్ళీ సానుకూలంగా అందరూ బాగానే ఉన్నారు, కానీ రోజుకో నాయకుడు వచ్చేసి ఇక్కడ గడబడి చేస్తున్నారని చెప్పేసి స్థానికులు తెలియజేస్తున్నారు. మరి ఇక్కడ ప్రజలు కూడా ఆలోచించాల్సిందే, మరి చిన్న ఇష్యూను చాలా పెద్దగా చేసేసి దీన్ని ఏదో ఆ, పాకిస్తాన్ ఇండియా కొట్లాడినట్టు చూపెడుతున్నారని చెప్పేసి స్థానికులు ఆరోపణ చేస్తున్నారు. మరి ఇక్కడ జరిగిన సంఘటనలో మనం ఇక్కడ చూస్తున్నాం కదా, పక్కన ఎలా కొట్టుకుంటున్నారు. చిన్న సమస్య ఒక్క రెండు నిమిషాలు హిందువులు అయినా అయిపోతుంది, రెండు నిమిషాలు ముస్లిం వాళ్ళు అయినా అయిపోతుంది. ఇక్కడ ఎవరు ఎవరైనా సరే ఒక ఐదు నిమిషాలు ఓపిక పడితే ఈ సమస్య ఉండేది కాదు. మరి ఈ సమస్య ఎందుకు ఉంది అంటే ఇక్కడ మరి రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఆగితే మరి ఇలాంటి సమస్య రాకపోయేది. ఈ కొట్టుకోవడం వరకు ఎందుకు వచ్చిందంటే నోరు జారడం వల్ల అని చెప్పేసి కొందరు స్థానికులు చెప్తున్నారు. వాళ్ళు నమాజ్ చేసుకున్నంత వరకు వీళ్ళు పాటలు ఆపినట్టు సమాచారం తెలుస్తుంది. ఆ నమాజ్ అయిపోయిన తర్వాత కూడా బయటకు వెళ్ళిన తర్వాత వీళ్ళు సాంగ్స్ పెట్టుకోవడం జరిగిందంట.